కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. కరము అంటే చేయి. వేళ్ల చివర సంపద దేవత అయిన లక్ష్మీదేవి వసించును. అరచేతి మధ్యలో విద్యాదేవత అయిన సరస్వతీదేవి నివసిస్తుంది. చేతి మొదట పవిత్రమైన ఆలోచనలకు, శుభములకు శక్తి దేవత అయిన గౌరీదేవి ఉన్నది. అటువంటి పవిత్రమైన ముగ్గురు అమ్మలు ఉన్న చేతిని ఉదయాన్నే దర్శిస్తున్నాము.